గ్రామానికి చెందినటువంటి తాటికొండ లక్ష్మయ్య కుమార్తె నందిని గత నెల కిందట, నెలన్నర కిందట భర్త అమ్మాయిని మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి గుత్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కేసు నమోదైనప్పటి నుంచి పెద్ద మనుషుల పంచాయతీలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. అమ్మాయి ఎక్కడ కూడా రాజీ కానని చెప్తా ఉంది. తల్లిదండ్రుల పంచాయతీలు, పెద్ద మనుషుల పంచాయతీలు జరిగినప్పుడు అమ్మాయికి భరణంగా నష్టపరిహారంగా డబ్బులు కట్టిస్తామని చెప్తూ ఉంటే అబ్బాయి తల్లిదండ్రులు అబ్బాయి కానీ కట్టిస్తామని చెప్తుంటే నందిని మాత్రం నా మీద ఒక నింద వేసినాడు. ఆ నింద రుజువు చేసిన తర్వాతనే మాట్లాడతా, అంతవరకు మాట్లాడను అని చెప్పేసి అమ్మాయి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే మొన్న 2 రోజుల కిందట చిక్కాల జమ్మన్న కర్నూలుకు వచ్చి మాతో మాట్లాడడం జరిగింది. ఏదో ఒకటి అమ్మాయికి నష్టపరిహారంగా ఇస్తాము, మా అబ్బాయి అయితే వద్దంటున్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మాట్లాడదాంలే అని చెప్పడం జరిగింది. కాకపోతే నిన్న అమ్మాయి సాయంత్రము సుమారు 6:30 గంటల ప్రాంతంలో టైలర్ దగ్గరికి వెళ్తూ ఉంటే భర్త ఇంటి మీద నుంచి అమ్మాయి పోవాలా, వెళ్తున్నప్పుడు మామూలుగా వాళ్ళ ఇంటి వైపు చూడడం జరిగింది. చూస్తే భర్త ఇంట్లోనే సోఫాలో కూర్చున్నాడంట. రమ్మని సైగ చేస్తే భర్తనే కదా పిలుస్తున్నాడని అమ్మాయి ఇంట్లోకి పోవడం జరిగింది. ఇంట్లోకి పోతే పంచాయతీలలో నువ్వు డబ్బులు అడుగుతున్నావంట, నువ్వేమన్నా లక్షల కట్నాలు ఇచ్చినావా అని చెప్పేసి అమ్మాయి మీద దాడి చేసి అమ్మాయిని కొట్టుకుంటూ బయటికి ఈడ్చుకురావడం జరిగింది.
బయట కొట్టుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అందరు చూడడం జరిగింది. నన్ను కొడతావా అని చెప్పేసి అమ్మాయి ఇంట్లోకి ఆవేశంగా వెళ్ళడం జరిగింది. అయితే ఇంట్లోకి వెళ్ళినటువంటి భర్త అత్తలు కలిసి మళ్ళీ అమ్మాయిని రాయితో కొట్టడం జరిగింది అని చెప్పేసి బాధితురాలు చెప్తా ఉంది. ఒక పక్క కేసులు ఉండంగానే మరో పక్క ఇంటికి పిలిచి కొట్టడం అనేది సరైనది కాదు. ఈరోజు ఆ అమ్మాయిని చంపితే కేసులు లేకోకుండా పోతాయి అని చెప్పేసి చిక్కాల వెంకటేషు అలాగే చిక్కాల లక్ష్మీదేవి ఒక ఆలోచనతో ఈరోజు అమ్మాయిని వాంటెడ్లీ ఇంట్లోకి పిలిచి కొట్టడం జరిగింది అని చెప్పేసి అమ్మాయి మీద దాడి చేయడం జరిగింది అనేది స్పష్టంగా తెలుస్తా ఉంది. మేము గుత్తి సిఐ గారిని కానీ గుంతకల్లు డిఎస్పి గారిని కానీ ఒకటే చెప్తా ఉన్నాం, ముద్దాయికి కేసులు అంటే భయం లేదు, ముద్దాయికి చట్టం అంటే గౌరవం లేదు. కాబట్టి చట్ట ప్రకారంగా అతన్ని పైన చర్యలు తీసుకొని బాధితురాలకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో గుంతకల్లు డిఎస్పి గారిని కలిసి భార్యాభర్తలను ఇద్దరిని కూర్చోబెట్టుకొని కౌన్సిలింగ్ చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. స్పందనలో కూడా ప్రజా వినతుల పరిష్కార వేదికలో కూడా మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా అమ్మాయికి న్యాయం జరగలే. సరే కోర్టులో పరిష్కారం అవుతుంది అని చెప్పేసి అమ్మాయికి మెయింటెనెన్స్ ఎంసీ కూడా గుత్తిలో ఫైల్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలోనే మళ్ళీ అమ్మాయిని ఇంట్లోకి పిలుచుకొని వాంటెడ్లీగా అమ్మాయి మీద దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతా ఉన్నాం. నందిని భర్త అయినటువంటి వెంకటేష్ కు అమ్మాయిల పిచ్చి, విపరీతంగా మద్యం తాగడం, ఆ అబ్బాయికి లేని అలవాట్లు అంటూ లేవు. ఈరోజు అటువంటి అబ్బాయి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే కర్నూలు జిల్లాలో కూడా బేడబుడిగ జంగాల కులంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి మేము ఒక ధర్నా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా తీసుకోవడం జరిగింది. ఆ ధర్నాలో ఆదోనికి సంబంధించినటువంటి బాధితురాలు అలాగే నందిని కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళకి జరిగిన అన్యాయాలపైన, ఎందుకంటే వాళ్ళే కూడా బాల్య వివాహాలే కాబట్టి ఆ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి వాళ్ళు పాల్గొన్నారు. ఇదంతా కూడా సహించలేనటువంటి వెంకటేష్, అతని తల్లి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి అమ్మాయిని దాడి చేసి ఈరోజు గాయపరచడం జరిగింది. ఈరోజు చిన్న దెబ్బలతో సరిపోయింది. ఒకవేళ పెద్దగా తగిలింటే ఏమైండేది, అమ్మాయి ప్రాణాలు పోయింటే ఏమైండేది, ఎవరు దానికి సమాధానం చెప్పిండే వాళ్ళని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా గుత్తి పోలీసులు సీరియస్ గా చట్ట ప్రకారంగా నిందితుని మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దీనిని ఉన్నతాధికారుల దృష్టికి మరొకసారి తీసుకెళ్లి అమ్మాయికి న్యాయం జరిగే విధంగా మహిళా ఐక్యవేదిక ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏం కాదు, ఏం కాదు.
ఎక్కు కొంచెం. ఇంకా చక్కగా.